కరణం వినోద్ కిషన్ గారి సారథ్యంలో కేవలం బ్రాహ్మణుల కోసం మాత్రమే నిర్వహిస్తున్న సంస్థ వివాహ పరిచయం. గత కొన్ని సంవత్సరాల నుండి ఎన్నో పెళ్లి సంబంధాలు కుదిరిస్తూ అందరి అభిమానాలను పొందుతూ వివాహ పరిచయం ద్వారా సేవలు అందిస్తున్నాము. రిజిస్ట్రేషన్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8978463005.
సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు కేవలం బ్రాహ్మణ్స్కి ప్రత్యేకత అని అంటున్నారు సార్, ఎందుకోసం సార్?
స్పెషల్లీ వివాహ పరిచయం సంస్థ నెలకొల్పడము కేవలం బ్రాహ్మణుల కోసమే సార్. ఎందుకంటే బ్రాహ్మణులకు చేయూతనివ్వాలనేటువంటి సంకల్పంతో 2016 నుంచి ఈ యొక్క సంస్థను నెలకొల్పి బ్రాహ్మణులకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ బ్రాహ్మణులు ఎన్ని కులాలు ఉంటాయి సార్?
కులాలు అని కాదు సార్, శాఖలు ఉంటాయి. సో ఇక్కడ వైదిక వెల్నాళ్ళు, వైదిక ములకనాళ్ళు, ఆరువేల నియోగులు, నందవారిక నియోగులు, వైదిక కాసులనాటి వారు, కర్ణకమ్మ వారు, వైష్ణవులు, మధ్వాసు, వీళ్ళందరూ కూడా బ్రాహ్మణులు. అనేక శాఖలు ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా శాఖలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా మనము సర్వీస్ అందిస్తున్నాం.
అంటే ఇప్పుడు మనకు ఎన్ని రాష్ట్రాలలో ఉంటారు ఈ వాళ్ళు, ఈ శాఖల వారు?
ప్రత్యేకంగా మన భారతదేశంలో ఎటు చూసినా ఈ శాఖల వాళ్ళు అందుబాటులో ఉంటారు సార్. కానీ మా సర్వీస్ అనేది ఎస్పెషల్గా తెలంగాణ, రాయలసీమ, కర్ణాటక ప్రాంతాల లోపల, తమిళనాడు ప్రాంతాల లోపల సర్వీస్ అనేది మేము అందిస్తున్నాం.
ఓకే, మీరు సర్వీస్ ఇస్తున్నారు కదా, ఈ ఫీజు అనేది ఎలా ఉంటుంది?
ఇక్కడ ఫీజ్ స్ట్రక్చర్ అనేది మనకు మామూలు అంటే ఎవరికైతే మ్యాన్ పవర్ ఉంది అనుకునేటువంటి వాళ్ళకు ఒక సర్వీస్ ఉంటుంది, మ్యాన్ పవర్ లేదు అనేటి వాళ్ళకు ఒక సర్వీస్ ఉంటుంది. 3250 నార్మల్ ఫీజుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ప్రత్యేక ఫీజులు ఇట్లా ఏమైనా ఉంటాయా?
ప్రత్యేక సర్వీస్ కూడా ఉంటుంది సార్ మన వివాహ పరిచయం సంస్థ ద్వారా. ఎందుకంటే ఈ ప్రత్యేక సర్వీస్ వచ్చేసి 8250 ఉంటుంది. దీనివల్ల ఎవరు దీనికి ఎలిజిబుల్ అంటే అనునిత్యం వ్యాపార రంగంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ, లేదా ఉద్యోగరీత్యా ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ, లేదా వయోవృద్ధులు అయినటువంటి తల్లిదండ్రులు కానీ, అంటే వాళ్ళకు టైం అనేది సరిపోదు. ఉద్యోగం చేసే వాళ్ళకు మార్నింగ్ 9 నుండి ఈవినింగ్ 7 వరకు ఉద్యోగంలో ఉంటారు. మరి వాళ్ళ పిల్లల సంబంధాలు చూడాలి, వ్యాపారం చేసుకునే వాళ్ళు ప్రతి క్షణం బిజీలో ఉంటారు. మరి వాళ్ళ పిల్లల సంబంధాలు చూడాలి అంటే కూడా నా యొక్క ప్రత్యేక సర్వీస్ అనేది వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది.
అంటే వాళ్ళకి మన టైమింగ్ 1 month 2 months ఇట్లా అట్లా అయిపోతుంది.
ఇక్కడ టైమింగ్ అనేది కాదు సార్, హ్యుమానిటీ రౌండ్స్ లోపల ప్రతి డే బై డే మేము మా సిబ్బంది ప్రతి క్షణం మేము అందుబాటులో ఉంటూ నిరంతరంగా సర్వీస్ అందిస్తూ ఉంటాం. ఎక్కడ ఉన్నా సరే వారికి మా సంస్థ నుంచి సర్వీస్ అనేది ప్రతి క్షణం కూడా అందుబాటులో ఉంటుంది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మేము సర్వీస్ ఇస్తూనే ఉన్నాం.
ఇప్పుడు మీ దగ్గర ఏ ఏ కేటగిరీ వాళ్ళకి సంబంధాలు చూశారు సార్?
మన దగ్గర 6000 నియోగులు, వైదికులు, మద్వాసు, వైష్ణవులు, తర్వాత ఎన్ఆర్ఐ సంబంధాలు, డాక్టర్స్ సంబంధాలు, వధువుల గ్రూప్ అని.
సార్, మీరు విదేశాల్లో సంబంధాలు చూస్తున్నామని అన్నారు, congratulation sir.
Yes, thank you.
అయితే దీంట్లో మనం చూస్తుంటాం పేపర్లో కానీ టీవీలలో కానీ అక్కడక్కడ చూస్తుంటాం, ఏమని అమ్మాయి ఫ్రాడ్ అని, అబ్బాయి ఫ్రాడ్ అని, నిత్య పెళ్లి కొడుకు అని, ఇలాంటివి జరుగుతుంటాయి. మీకేమన్నా అట్లాంటివి జరిగాయా?
యా, అంటే మంచి క్వశ్చన్ ఇది, ప్రతి ఒక్కరు కూడా వినవలసిందే. ఇక్కడ ఎవరైతే నేరుగా పేరెంట్స్ అనేవాళ్ళు పూర్తి అవగాహన లేకుండా సంబంధాలు కుదుర్చుకుంటే జరిగేటువంటి పరిణామాలు ఇవి. ఇప్పుడు మేము ఉన్నామంటే, ఒక మధ్యవర్తిగా మేము ఉన్నాము అంటే అబ్బాయి వాళ్ళ తరపున డీటెయిల్స్ అనేటివి మాకు తెలుస్తుంది, అమ్మాయి వాళ్ళ డీటెయిల్స్ అనేటివి మాకు తెలుస్తుంది.
మీరు కలెక్ట్ చేస్తారు కాబట్టి
మేము కలెక్ట్ చేయడము, ఆ ఇరు కుటుంబాలకు ఇరు కుటుంబాల ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలా చేసుకుంటూ పోతే సక్సెస్ అనేది ఉంటుంది. చాలామంది ఏంటంటే పరిపూర్ణమైనటువంటి అవగాహన లేక కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తాయి. కానీ పూర్తిగా ఇరు కుటుంబాల యొక్క పరిచయం అనేది అవుతే ఇలాంటి ఇబ్బందులు ఉండవు.
అంటే ఇప్పుడు ప్రపంచం ఎట్లుంటుంది సార్ అంటే, వాళ్ళకి లాభం ఉందనుకోండి మనల్ని యాది కూడా చేయరు.
సార్ <laughs>
ఎట్లాంటి ఒక 1 పాయింట్
సార్
తప్పిదం జరిగిందంటే మనపై వెదటి పైన తోసేయడము,
ఎస్ ఎస్ అవును పబ్లిక్.
అంటే పబ్లిక్ స్వాధ్యం ఉంది కాబట్టి దానికోసం అడగడం జరిగింది. అది
చాలా సంతోషం, చాలా సంతోషం సార్. ఎందుకంటే ఇందులో మీరు అడిగిన ప్రశ్న 100% కరెక్టు. మంచి జరిగింది అంటే ఇక్కడ మాకు కూడా కొన్ని ఇబ్బందులు కూడా మేము ఎదుర్కొంటాం. ఎట్లంటే వివాహం కానంత వరకు మీరండి, మీరు దేవుని లాంటి వాళ్ళండి, వినోద్ గారండి, అదండి ఇదండి అని మాట్లాడతారు. తీరా వివాహం అయిపోయిన తర్వాత కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. ఇది నిజం జరుగుతున్నది. వాళ్ళకేమి ఇచ్చేది ఉంది, ఆ బ్యూరో వాళ్ళకి ఏమి ఇచ్చేది ఉంది అనేది వస్తుంది. అప్పుడు ఇంత సర్వీస్ ఇచ్చిన తర్వాత ఒక్కొక్కసారి మాకు కూడా బాధ అనిపిస్తుంది.
మనకి మేడిపల్లి ఒకటి చూసాము, మ్యారేజ్ చేసుకొని ఫారెన్ సంబంధము కమిషన్ ఎగ్గొట్టాలంటే మేమే కవరేజ్ చేయడం జరిగింది.
సార్ సార్
అట్లాంటివి కూడా ఏమైనా జరిగాయా మీకు?
మాకు అలాంటి ఏం జరగలేదు సార్. ఎందుకంటే మా సర్వీసు ఏంది, మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్న సభ్యులకు కానీ, మా దగ్గర ఫ్రీ సర్వీస్లో ఉన్నటువంటి సభ్యులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మేము ఎన్నో సహాయ సహకారాలు అంటే మనకు తోచినటువంటి విధంగా మేము ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు అనేటివి లేవు. వస్తే ఎందుకంటే ఎక్కడ అబద్ధము, ఒక ఫేక్ డీటెయిల్స్ ఇస్తే ఇబ్బందులు వస్తాయి. ఒక అబ్బాయి వాళ్ళ తండ్రి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, మనం ఫేక్ డీటెయిల్స్ ఇచ్చినామంటే ఇబ్బందులు వస్తాయి. ఇక్కడ అలాంటివి లేవు, ఫేక్ డీటెయిల్స్ అనేటివి ఉండవు. ఒరిజినల్ అమ్మాయిల తల్లిదండ్రులతో నేరుగా మాట్లాడిస్తాం కాబట్టి మాకు సమస్య అనేది రాదు, రాబోదు కూడా.
ఇప్పుడు ఒకసారి మీరు సంబంధం చూశారు, మ్యారేజ్ అయిపోయింది, బాగుంది, మంచిగా ఉంది.
సార్
1 year 2 years తర్వాత ఆమె అదృష్టం వాళ్ళకి ఏదో సంథింగ్ జరిగింది అనుకుందాం, వాళ్ళకి మళ్ళీ ఫీజు తీసుకుంటారా మీరు?
సార్. సార్ అలాంటి ఇబ్బందులు వివాహ పరిచయం సంస్థ అని కాదు, ప్రతి ఒక్కరికి కూడా, అంటే బ్రాహ్మణుల వివాహంలో అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నూతన దంపతులు ప్రతి ఒక్కరు కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, వారి యొక్క సంసార జీవితం కాపురాలు మంచిగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటాం సార్.
మీరు పురోహితులు అని విన్నాం సార్, మరి ఆ ముహూర్తాలు కూడా మీరే పెడతారా వాళ్ళకి?
అవును సార్. సార్ సాధ్యమైనంత మటుకు మేము ముహూర్తాలు అనేవి ఎవరి బ్రహ్మ వాళ్ళకు ఉంటారు, అంటే ఎవరి వేద పండితులు వాళ్ళకు ఉంటారు సార్. మా దగ్గరికి ఎవరైనా వచ్చిందంటే మాత్రం మేము చిన్న చిన్న గుణగణాలు అనేటివి మేము చూసి చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరింటికి వారి బ్రహ్మ ఉంటారు కాబట్టి వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు. ఎవరైనా సాయం అడిగితే మాత్రం చేస్తాం. బీటెక్ సంబంధాలు ఉన్నాయి సార్ మన దగ్గర, ఎంటెక్ సంబంధాలు ఉన్నాయి, ఐఐఎం అంటే ప్రతి క్యాడర్కు సంబంధించినటువంటి. ఇప్పుడు డాక్టర్ తీసుకున్నట్లయితే అందులో ఎంబీబీఎస్ సంబంధాలు ఉంటాయి, అందులో బీడిఎస్, ఎండిఎస్, ఇలా ఎవరి రిక్వైర్మెంట్ ప్రకారం వాళ్ళ రిక్వైర్మెంట్ సంబంధాలు మనం ఇస్తున్నాం.
ఇప్పుడు లేట్ మ్యారేజ్ ఇట్లా కూడా ఉంటాయి కదా సార్, లేట్ మ్యారేజ్ కానీ
యా చాలా ఉంటాయి సార్. లేట్ మ్యారేజెస్ ఉంటాయి. 1980లో పుట్టినటువంటి వాళ్ళకు ఇక్కడ తోడు నీడ అనే కార్యక్రమం ద్వారా నేను గత 3 సంవత్సరాల క్రితము ఆర్య సమాజ్లో 1975 ఇయర్స్ ఓల్డ్ అంటే పెద్ద మనిషికి వివాహం కూడా చేయడం జరిగింది. అక్కడ ఇక్కడ వివాహం అని కాదు, ఒకరికొకరు తోడు ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో. లేట్ మ్యారేజెస్ కూడా మన సంస్థ నుంచి అయినాయి, డైవర్సీ సంబంధాలు ఉన్నాయి, విడో సంబంధాలు ఉన్నాయి, ఇవి కూడా మేము మన బ్రాహ్మణులకు అందిస్తున్నాం. ఎస్పెషల్గా నేను పురోహితులకు సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో దాదాపుగా పురోహితుల పెళ్ళిళ్ళు కూడా మనము చేయడం జరిగింది. ప్రత్యక్షంగా మన సంస్థ నుంచి వివాహమైనటువంటి పురోహితులు కూడా మన దగ్గర ఉన్నారు సార్.
సామాజికంగా సేవలు కూడా చేస్తారు.
చాలా సేవలు చేస్తున్నాం. బ్రాహ్మణుల కూటమి, బ్రాహ్మణులు ఒక చోట కలుస్తున్నారు అని అనుకుంటే వారికి చేయూతనియ్యాలి అనే సంకల్పంతో నేను మన వివాహ పరిచయం సంస్థ ద్వారా ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు నిరంతరంగా ఉచితంగా సర్వీస్ ఇస్తున్నాం. రీసెంట్లీ స్పిరిచువల్ ఈవెంట్స్ అని చెప్పేసి నాంపల్లిలో ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. 3 రోజుల పాటు ఆ ప్రాంతంలో నేను నా సిబ్బంది ఉండి ఉచితంగా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. చాలా కార్యక్రమాలు మన సంస్థలోనే కొన్ని ఎంగేజ్మెంట్లు చేసి వారికి కావాల్సినటువంటి సదుపాయాలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
మీ ఇక్కడ మీ సమస్యలు ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఒక దగ్గర
కేవలం హైదరాబాద్లో మాత్రమే మన సంస్థ ఉంది సార్. ఇక్కడ పీర్జాదిగూడ ఉప్పల్, పీర్జాదిగూడ కాచవాని సింగారం.
ఇప్పటివరకు ఎన్ని వివాహాలు చేసి ఉంటారు సార్?
దాదాపుగా 600 పై చిలుకు మన సంస్థ నుంచి వివాహాలు అయినటువంటివి ఉన్నాయి. ప్రతి వివాహానికి కూడా నేను అటెండ్ అయినటువంటి ఫోటోగ్రఫీస్ కూడా ఉన్నాయి. మనకు ఎందుకంటే సామాజిక మాధ్యమాల ద్వారా, ఫేస్బుక్ ద్వారా వివాహ పరిచయం సంస్థ ప్రతి ఒక్కరికి కూడా 8 దేశాల ప్రజలకు కూడా మన సంస్థ పేరు తెలుసు. అటెండ్ అయినటువంటి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి సార్.
అంటే మనము ఇక్కడే కాకుండా కూడా మీరు ఫారెన్ సంబంధాలు కూడా చూస్తారు.
చాలా సార్.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఈ ఫారెన్ సంబంధాలు ఇవన్నీ చూశారు కదా సార్, సుమారుగా 600 చేశారు కదా, ఏమన్నా రిటర్న్ కంప్లైంట్ ఇట్లా ఏమైనా ఉన్నాయా?
దేవుని దయ వల్ల అలాంటి కంప్లైంట్స్ అయితే మాకు రాలేవు. ఎందుకంటే ఇక్కడ సర్వీసు నిమిత్తంలో ఉన్నాం. ప్రతి క్షణం ఇక్కడ ఒక కంప్లైంట్ అనేది ఉండదు సార్. కానీ ఇక్కడ సంబంధాలు కుదరాలి అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక పెళ్లి చేయాలంటే ఎంతో కష్టంతో కూడుకున్నది. ఇక్కడ శాఖ కలవాలి, వైదికులు వైదికులు అంటారు, 6000 నియోగులు 6000 నియోగులు అంటారు. అమ్మాయి తరపు వాళ్ళు ఎంత కాంప్రమైజ్ అయినా ఒక్కొక్కసారి అబ్బాయి తరపు వాళ్ళు కూడా కాంప్రమైజ్ అవ్వట్లేరు. ఇలాంటి సిచ్యువేషన్లో కాంప్లైంట్స్ అనేటివి రేజ్ అయితే హైట్ ప్రాబ్లం వస్తుంది, లేదా ఏజ్ రిస్ట్రిక్షన్ ప్రాబ్లం వస్తుంది, లేదా శాఖ ప్రాబ్లం వస్తుంది, ఈ విధమైనటువంటి లేదా ప్యాకేజ్ విషయంలో ఒక్కొక్కసారి ప్రాబ్లం వస్తుంది. సో ఇవి మాత్రమే కంప్లైంట్స్గా పరిగణలోకి తీసుకుంటాం, కానీ సక్సెస్లో ఉన్నాం.
అలాంటి వారికి మీరు ఏం చేస్తారు?
కొన్ని కొన్ని సందర్భాల్లో కాంప్రమైజ్ కావాల్సినటువంటి కాంప్రమైజ్ కావడమే అత్యున్నతమైనటువంటి మార్గం సార్. దీనికి మించి ఎవరు ఏం చేయలేరు
ఓకే, మీ మీ సంస్థలో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా, మీ కాంట్రాక్ట్ కావాలన్నా, మీ మీ సంస్థలో పెళ్లి సంబంధాలు చేయించుకోవాలన్నా ఏం చేయాలి?
సార్. సార్ మంచి ప్రశ్న సార్ ఇది. మన వివాహ పరిచయం అనే సంస్థలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని అంటే ముందుగా మన నంబర్ ఉంది కాబట్టి 8978463005 నా నంబర్కు ఫోన్ చేసినట్లయితే టోటల్గా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఫ్రీ సర్వీస్ కావాలా, పెయిడ్ సర్వీస్ కావాలా అనేది దాని ప్రకారమే సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. నా నంబర్కు సంప్రదిస్తే సరిపోతుంది.